నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ సాయికళ శారీస్, సాయికళ శారీస్ కొంపల్లిలో ఉందండి. ఈ అమ్మాయి నాకు నాగోలో ఉన్నప్పటి నుంచి కూడా చాలా పరిచయము. నేను దీనికి సంబంధించిన వీడియో గత వారం ఒకటి ఇవ్వడం కూడా జరిగింది. ఫెస్టివల్ కలెక్షన్గా చాలా బాగున్నాయండి శారీస్. అన్నీ పెద్ద స్టోర్సే కాకుండా ఇలా ఇటువంటి బిజినెస్ మీద ఉపాధిగా పొందుతూ చాలా చక్కటి చీరలు అందిస్తూ పెడుతున్న వారిని కూడా మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. క్వాలిటీ బాగుంటుంది, అలాగే మంచి అమ్మాయి. సో మీకు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా అమ్మాయి దగ్గర శారీస్ని పర్చేజ్ చేసుకోవచ్చండి. శ్రీ సాయి కళ శారీస్కి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో నేను ఇప్పుడు మీకు అందిస్తాను. ఏ చీర ఎంత ధర ఉంది, మనకి ఎంతకు వస్తుంది అనేది కూడా నేను క్లియర్గా మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి శ్రీ సాయి కళ శారీస్ కొంపల్లి స్టోర్ నుంచి శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి.
ఫస్ట్ నేను చూపించేది వచ్చేసి మనకి రా సిల్క్ అండి. ఈ మధ్య కాలంలో రా సిల్క్ లో మనకి 3 పీస్ సెట్స్ బాగా ఫేమస్ అవుతున్నాయి. సో నేను అది చూపిస్తున్నాను ఇప్పుడు. చూసారు కదా, ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది మనకి. 3 పీస్ సూట్ అండి. ఇప్పుడు 3 పీస్ సూట్స్ చాలా బాగా వస్తున్నాయండి, ఎస్పెషల్లీ రా సిల్క్ లో. సింపుల్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్స్ కి కానీ, టీచర్స్ కానీ, లేకపోతే డాక్టర్స్ కానీ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు అని చెప్పేసి నేను ఇది తీసుకొచ్చాను. 3/4 హ్యాండ్స్ వస్తుంది, కట్ వర్క్ వస్తుందండి. కట్ మోడల్ డ్రెస్ అంతా వచ్చేసి. దీనికి వచ్చేసి ఇట్లా ప్యాంట్ వస్తుంది, నార్మల్ కుర్తీ ప్యాంట్ అండ్ చున్నీ అండి. చూసారు కదా, చున్నీ చాలా పెద్దగా ఇచ్చారండి, చాలా పెద్దగా ఉంటుంది. ఎవరైనా కానీ ఏ ఏజ్ వాళ్ళైనా కానీ వేసుకోవచ్చు. ఇందులో M to XXL sizes ఉన్నాయండి. ఇందులో మనకి ఇంకొక కలర్ కూడా వస్తుంది రా సిల్క్ లోనే అండి. ఇది వచ్చేసి పింక్ కలర్, వైన్ కలర్ అంటారు కదా, అలా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇందులో కూడా మనకి M to XXL sizes ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా మనకి అప్రోచ్ చేయొచ్చు. ఇది కూడా చూడండి, ఇది XXL size చూపిస్తున్నాను. లెంత్ చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి దీనికి కూడా మనకి ప్యాంట్ అండ్ కుర్తీ ప్యాంట్ అంటారు కదా, ప్యాంట్ అండ్ పైజామా అండ్ చున్నీ ఇలా ఇచ్చారండి. దీనికి వచ్చేసి మనకి లైనింగ్ కూడా వస్తుందండి. లైనింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు లైనింగ్. అండ్ దీనికి లేదండి లైనింగ్, ఈ కలర్ కి లైనింగ్ రాలేదు, దీనికి ఒకటే వస్తుంది. మెటీరియల్ చాలా బాగా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1568 రూపీస్ ఉంది. అండ్ ఇది వచ్చేసి 1750 రూపీస్ ఉందండి. సో రెండు డిఫరెన్స్ ఏంటంటే క్వాలిటీ అండి. 2 క్వాలిటీస్ తీసుకొని వచ్చాను, బట్ రెండు బాగుంటాయి. క్వాలిటీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ప్లస్ దీంట్లో మనకి 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది.
నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఫుల్ పార్టీ వేర్ అండి. బ్లాక్ డ్రెస్ న్యూ ఇయర్ కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మనం చూసారు కదా, నెక్ కి మంచి నీట్ గా తలుకులతో డిజైన్ ఇచ్చారండి. చాలా బాగా ఇచ్చారు. నెక్ ఏ లైన్ వర్క్ అండి, వెనకాల ఫుల్ ఉంటుంది, ముందర నెక్ మోడల్ ఇలా ఇచ్చారనమాట. చూసారు కదా ఎంత సింపుల్ గా వర్క్ ఇచ్చారో. ఇదే వర్క్ మనకి సింపుల్ గా హ్యాండ్స్ కి కూడా ఇచ్చారండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్ లాగా వస్తుంది. దీనికి కింద కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి, చాలా సింపుల్ వర్క్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి. ఇది కూడా రా సిల్క్ మోడల్ వస్తుంది. దీనికి కూడా లైనింగ్ వస్తుందండి. అండ్ దీనికి అండ్ ప్యాంట్ ఇలా ఇచ్చారు. అండ్ దుపట్టా అయితే చాలా బాగుందండి. సింపుల్ గా పార్టీ వేర్ కి చాలా బాగుంటుంది ఇది. దుపట్టా ఇలా ఇచ్చారండి, చాలా బాగుంది డ్రెస్ అంతా కూడా. ఓవరాల్ కూడా మీకు న్యూ ఇయర్ పార్టీస్ కి పర్ఫెక్ట్ లుక్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2270 రూపీస్ ఉందండి. అండ్ మనకి ప్లస్ ఇందులో 10% డిస్కౌంట్ ఉంటుంది. M to XXL sizes ఉన్నాయి. వచ్చేసి కోటా అండి, ప్యూర్ కోటా అండి. వైట్ కలర్ కి సింపుల్ గా మనకి వర్క్ ఇచ్చారు. చూసారు కదా ఎంత బాగుందో వర్క్ అంతా కూడా. మనకి ఎంబ్రాయిడరీ కాదండి, చిన్న చిన్న మోతీస్ తో ఇచ్చారు, మోతీ వర్క్. అండ్ దీనికి ఇది కూడా ఉందండి. దీనికి వచ్చేసి లైనింగ్ కూడా ఇచ్చారండి. లైనింగ్ కూడా చాలా మంచి లైనింగ్ ఇచ్చారు. అండ్ ఫుల్ గా వచ్చేసి మంచి డీసెంట్ లుక్ ఉంటుంది. అండ్ దీనికి ప్యాంట్ అండ్ చున్నీ కూడా మనకి మంచి ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. చాలా బాగుంది. చున్నీ అంతా కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో ఏమి మీరు క్లారిటీగా కావాలంటే మళ్ళీ వీడియో కాల్లో కూడా నేను చూపిస్తాను. చాలా బాగుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 2700 రూపీస్ ప్లస్ మనకి 10% డిస్కౌంట్ ఉంటుందండి. ఇందులో కూడా M to XXL sizes వరకు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. సిల్క్ అండి, చూసారు కదా, కొంచెం స్పేస్ సిల్క్ లో శారీస్ వస్తాయి కదా, ఆ మోడల్లో వస్తుంది. ఫుల్ షైనింగ్ ఉందండి డ్రెస్ అంతా కూడా. పార్టీస్ కి మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి కొంచెము అంబ్రిల్లా షేప్ లో వచ్చిందండి. చూసారు కదా, మీరు చూడొచ్చు, లెంత్ చాలా బాగుంటుంది. అండ్ దీనికి కూడా మనకి నెక్ దగ్గర మోతీస్ లో మంచి వర్క్ ఇచ్చారు. వర్క్ చాలా ఎలివేట్ అవుతుంది. సింపుల్ డిజైన్, 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ దీనికి ప్యాంట్ అండ్ చున్నీ కూడా ఇచ్చారు. 3 పీస్ సెట్స్. ఇందులో కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. కావాల్సిన వాళ్ళు నాకు పింగ్ చేస్తే నేను చెప్తాను. ఇది వచ్చేసి మల్ కాటన్ అండి, ప్యూర్ మల్ కాటన్. మల్ కాటన్ లో మనకి 3 పీస్ సెట్ వస్తుంది. చూసారు కదా, మనకి ఇక్కడ డిజైన్ చాలా బాగా ఇచ్చారండి.
అండ్ వీటికి పాకెట్స్ కూడా వస్తాయి. ఇప్పుడు మంచి మార్కెట్ లో బాగా ట్రెండ్ ఉందండి ఈ సెట్స్ మాత్రము. రస్ట్ కలర్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. సో నేను అది చూపిస్తున్నాను. 3/4 హ్యాండ్స్ వచ్చాయండి. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ చున్నీ అండి, చున్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇందులో కూడా మనకి M to XXL sizes ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి 1958 రూపీస్ ప్లస్ మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మనకి మెసేజ్ చేయండి. ఇంకొకటి మనకి అది మల్ కాటన్ చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి మల్ చిందేరిలో చూపిస్తున్నాను. చిందేరి అండి ఇది. వాషబుల్ చాలా మంచి డిజైన్ వచ్చింది. ముందర చూడ యోక్ పార్ట్ చాలా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. మెహందీ గ్రీన్ కలర్ ఇది. అండ్ పూర్తిగా మనకి చిన్న చిన్న వర్క్ ఇచ్చారండి. చాలా బాగా ఎలివేట్ అవుతుంది కలర్ అంతా కూడా. 3/4 హ్యాండ్స్ ఉన్నాయి. దీనికి చున్నీ అండ్ బాటమ్ ఇలా వస్తుంది. దీంట్లో కూడా మనకి M to XXL ఉన్నాయండి. అండ్ ప్రైస్ వచ్చేసి 1510 రూపీస్ ప్లస్ మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇందులో కూడా M to XXL sizes available ఉన్నాయి. నేను చూపించేది కాటన్ అండి. ప్యూర్ కాటన్ లో మంచి మెటీరియల్ అండి ఇది. అండ్ డిజైన్ కూడా చాలా క్యాచీ లుక్ తో ఉంది. చదువుకునే వాళ్ళకి, కాలేజ్ పిల్లలకి అండ్ స్కూల్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఆఫీస్ వేర్ కి కూడా వేసుకోవచ్చు. అండ్ ఎంత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది ఈ డ్రెస్ వచ్చేసి. ఇందులో M to XXL sizes ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1625 రూపీస్ అండి. అండ్ దీనికి కట్ మోడల్ వచ్చింది. లైనింగ్ లేదండి దీనికి, చెప్తున్నాను మిమ్మల్ని. లైనింగ్ ఉండదు దీనికి. 1625 మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇందులో కూడా M to XXL sizes వరకు మనకి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఉందండి, నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇది గ్రీన్ కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇందులో కూడా మనకి M to XXL sizes ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే డ్రెస్ కూడా అండి party model 3 piece set అండి. 3/4 హ్యాండ్స్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మోస్ట్లీ అన్ని 3/4 హ్యాండ్స్ లోనే వస్తున్నాయండి. ఇది చూసారు కదా, మోతీ వర్క్ సింపుల్ గా రిచ్ లుక్ ఇచ్చేలాగా ఇచ్చారు మెడ దగ్గర. ఇందులో కూడా మనకి M to XXL sizes ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యాంట్ అండ్ దుపట్టా చాలా బాగా వచ్చిందండి. వైట్ కలర్ దుపట్టా వస్తుంది దీనికి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1600 అండి. ఇందులో కూడా మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. ఇప్పుడు నేను చూపించేది కూడా చందేరి డ్రెస్ మెటీరియల్ అండి. చూసారు కదా, మనకి ఇక్కడ మంచి వర్క్ తో ఎలివేట్ చేశారండి. హోల్ మొత్తము డ్రెస్ అంతా కూడా అక్కడక్కడ మనకి మోతీస్తో ఇచ్చారు. పల్స్ వర్క్ అనేది ఇచ్చారనమాట.
దీనికి వచ్చేసి ప్యాంట్ అండ్ చున్నీ వచ్చింది. చున్నీ అయితే చందేరి ఫ్యాబ్రిక్ అండి, పార్టీ మెటీరియల్. చాలా అంటే చాలా బాగుందండి చున్నీ. ఇందులో మనకి ఓన్లీ ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి. అందుకే నేను ఎస్పెషల్ గా చెప్తున్నాను, ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. దీని ప్రైజెస్ వచ్చేసి 2200 రూపీస్ అండి. ప్లస్ మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ వస్తుందండి. మోతీస్ తో ఇచ్చారు. సింపుల్ గా ఎలివేట్ చేశారనమాట. ఓవరాల్ డ్రెస్ అంతా కూడా చాలా బాగా ఉంటుంది. అండ్ దీనికి కూడా మోతీస్ వర్క్ ఇచ్చారు. Full party wear. And దీనికి ప్యాంట్ అండ్ చున్నీ ఇలా ఇచ్చారనమాట. దీని కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్ మాత్రమే అండి. అందులో కూడా మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇందులో M to XXL sizes available ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి పర్పుల్ అండి. Purple colour, dark purple colour అన్నమాట. దీనికి కూడా మోతీస్ వర్క్ ఇచ్చారు. సింపుల్ యోక్ పార్ట్ ఇచ్చారు అనమాట. అండ్ ఓవరాల్ డ్రెస్ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మనకి M to XXL sizes available ఉన్నాయండి. దీంట్లో చున్నీ చూసుకున్నట్లయితే దుపట్టా చాలా బాగా ఇచ్చారండి. సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చారనమాట. సీక్వెన్స్ వర్క్ చాలా బాగా వచ్చింది. సో ఇందులో కూడా M to XXL sizes ఉన్నాయండి. దీని ప్రైజెస్ వచ్చేసి 1600 రూపీస్ ఉంది. అండ్ ప్లస్ దీనికి 10% డిస్కౌంట్ ఉంటుంది. చూపించే డ్రెస్ కూడా 3 పీస్ సెట్ అండి. నెమలికంఠం బ్లూ వచ్చింది. దీనికి కూడా ఓన్లీ నెక్ పార్ట్ దగ్గర మంచిగా డిజైన్ ఇచ్చారు. కట్ వర్క్ వచ్చింది. మోస్ట్లీ నేను ఇప్పుడు చూపించిన వాటన్నిటికీ లైనింగ్స్ ఇచ్చారండి. అండ్ దీనికి ఏంటంటే దుప్పటాస్ బాగా ఎలివేట్ చేశారనమాట. వర్క్ చూసారు కదా, చాలా బాగా వచ్చింది. మొత్తం ఓవరాల్ గా డ్రెస్ చాలా బాగా ఇచ్చారండి. రెయిన్బో కలర్ చున్నీ లాగా ఇచ్చారు. చాలా బాగుంది. ఇందులో కూడా మనకి M to XXL sizes ఉన్నాయండి. ప్రైజెస్ వచ్చేసి ఓన్లీ 1655 రూపీస్. మనకి ఇందులో 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పటిదాకా మనము 3 పీస్ సెట్స్ చూసాం కదా, ఇప్పుడు మనము ఫ్రాక్స్ చూద్దామండి. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి. మల్ కాటన్ ఫ్రాక్స్ చాలా బాగా రన్నింగ్ లో ఉన్నాయండి. ఇందులో మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయండి. వీటి కాస్ట్ కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ 1450 ఉంటుంది, ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఇందులో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, బేబీ పింక్ అండ్ పిస్తా గ్రీన్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మన అంటే మన కలంకారీ ఫ్రాక్స్ అండి. కలంకారీ ఫ్రాక్స్ కి చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు. నేను చూపించే ఫ్రాక్స్ అన్ని కూడా నేను మీకోసమని స్పెషల్ ఆఫర్ లో పెట్టానండి. ఫస్ట్ ఫ్రాక్ అయితే చూడండి, చూసారు కదా ఎంత లెంత్ ఉందో, ఫుల్ గేరా వచ్చింది దీనికి. అండ్ మనకి ఫుల్ లెంత్ వచ్చింది. ఇది వచ్చేసి 44 to 46 length ఉంటుంది, ఫుల్ గేరా ఉంటుంది. అండ్ వీటికన్నిటికీ కూడా మనకి పాకెట్స్ ఉన్నాయండి. అండ్ దీనికి లైనింగ్ ఉందండి. ఇంతవరకు నేను తెచ్చిన వాటికి ఎప్పుడు లైనింగ్ వేయించలేదు, బట్ నేను లైనింగ్ వేసి కస్టమైజ్ చేయించాను. సో ఫుల్ లెంత్ గేరా అనేది ఇలా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా స్పెషల్ డిస్కౌంట్ అండి. ఇప్పుడు నేను చూపించే ఫ్రాక్స్, ఈచ్ ఫ్రాక్ వచ్చేసి మనకి నార్మల్ కాస్ట్ 1065 ఉందండి. ఆఫర్లో నేను మీకు ఓన్లీ 850 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఇస్తున్నాను. ఎవరైతే 2 ఫ్రాక్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో ఇందులో మనకి M to XXL sizes ఉంటుంది. ఒకసారి కలర్స్ ఏమేమి ఉన్నాయో చూడండి. బ్లాక్ కలర్ అండి. కలంకారీలో హిట్ డిజైన్ అంటే మన స్టోర్లో ఎస్పెషల్ గా చాలా మంది బ్లాక్ లవర్స్ ఉన్నాయండి. బ్లాక్ కలర్స్ చాలా మంది అడుగుతున్నారు, అందుకని తెప్పించాను. అండ్ స్లీవ్స్ కూడా మనకి షార్ట్ స్లీవ్స్ వస్తాయి. M to XXL sizes available ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు చూడండి. ఇది వచ్చేసి black colour. And next colour వచ్చేసి మనకి కలంకారీలో క్రీమ్ కలర్ వస్తుందండి. ప్రతి దానికి కూడా మనకి లైనింగ్ వచ్చిందండి. అండ్ డ్రెస్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్. రెడ్ కలర్ అయితే రెడ్ కలర్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుందండి కలంకారీలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ప్రతి ఫ్రాక్కి కూడా నేను లైనింగ్ ఇచ్చాను. లైనింగ్ ఉంటుంది మీకు 46 లెంత్ వరకు ఉంటుంది. M to XXL. Cream కలర్లోనే ఇంకొక మోడల్, చాలా డీసెంట్ లుక్ ఉంటాయండి. ఇది ఒక్కటి నారాయణపేట ఉందండి. నారాయణపేట ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేశాను. ఓన్లీ వన్ కలర్ చూపించాను. ఇందులో మనకి M to XXL అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కానీ ఈ కలంకారీలో కానీ నారాయణపేటలో కానీ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ప్రొవైడ్ చేస్తాను అండి. ఇది ఒకటి మనకి 3/4 లెంత్ వచ్చిందండి. హ్యాండ్స్ వచ్చేసి అండ్ ఇలా హైనెక్ ఇచ్చారనమాట. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా same price 850 plus shipping. And 2 book చేసుకున్నట్లయితే 1600 పడుతుందండి విత్ షిప్పింగ్. ఇప్పుడు నేను చూపించే సెట్స్ వచ్చేసి కార్డ్ సెట్స్ అండి. ఇందులో మనకి XL, XXL, XXXL 3 sizes ఉన్నాయండి. XL, XXL, XXXL. Free size అడిగే వాళ్ళకి చాలా మంచి ఆప్షన్ అండి ఇది. ఇవి వచ్చేసి కాటన్ కార్డ్ సెట్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది. ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఆరెంజ్ కలర్ అండి. దీనికి వచ్చేసి కాలర్ ఉంటుంది అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ ఉంటుంది. ఇది కూడా మనకి ఫ్రీ ఉంటుందండి, ఫ్రీ సైజ్. చూసారు కదా ఎంత విడ్త్ వచ్చిందో. XL, XXXL వాళ్ళకి నేను ఇప్పుడు చూపించే సైజ్ వచ్చేసి 3XL అండి. చాలా గెరా చాలా బాగా వచ్చిందండి. ఫ్రీగా తీసుకోవచ్చు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు. ఇవి సైజెస్ వచ్చేసి మనకి ఓన్లీ XL, XXXL ఉందండి. XXL కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఓన్లీ 810 రూపీస్ ప్లస్ shipping అండి. ఇందులో కూడా మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ 2 ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్కి నేను 2 ఇచ్చేస్తానండి కార్డ్ సెట్స్. సో కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఆరెంజ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కాలర్ లైట్ స్లైట్ కాలర్ ఇచ్చారండి. ఏ లైన్ లాగా ఉంటుంది. అండ్ ఫుల్ ఫ్లోరల్ చూసారు కదా ఎంత బాగా ఇచ్చారో. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ ఇలా వస్తుంది.
ఇందులో కూడా మనకి XL, double XL, triple XL వరకు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి నావీ బ్లూ సెట్ కూడా ఇలా వస్తుందండి మొత్తం. ఇది కూడా మనకి కాలర్ ఎక్కువ లేదు, సింపుల్ గా ఇచ్చారు, హై నెక్. అండ్ రాబోయే సమ్మర్ సీజన్ కి మంచి ఆప్షన్ అండి. కావాల్సిన వాళ్ళు ఒక 2 తీసేసుకుంటే సరిపోతుంది. మంచి క్యాచీ లుక్ కావాలి అనుకునే వాళ్ళకి సైజ్ సరిపోతుందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది కూడా అండి చాలా బాగుంది కలర్, కొంచెం కొత్త లుక్ ఇచ్చారండి. ముందరంతా కూడా కాలర్ ఇలా ఇచ్చారనమాట. అండ్ కింద వరకు చూపించుకున్నట్లయితే కలర్స్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి ప్యాంట్ బాటమ్ ఇలా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్. ఇవన్నీ కాటన్ అండి. వీటికి నేను చూపిస్తాను లోపల మందంగా లేకున్నా కానీ లైక్ మందంగా ఉందండి. లైక్ ఏమంటారు ఇది లోపల లైనింగ్ ఇవ్వలేదు, బట్ చాలా బాగుంది క్లాత్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక model, green colour overall design green colour లో ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ లవర్స్, ఇది మీకోసమే బ్లాక్ కలర్ ఇలా వచ్చిందండి. ఇందులో సైజెస్ కొన్ని మిక్స్ అయినాయండి, అన్ని XXXL కాదు, 3 కలర్స్ 3 డిజైన్స్ మిక్స్ అయ్యాయి. నేను సైజెస్ చూపించడానికి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ లో పెట్టాను అనమాట. ఇది కూడా చూడండి, కలంకారీ లుక్ లో చాలా బాగుంది, చాలా సింపుల్ గా ఉంది, చాలా లుక్ చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించేవి లాంగ్ కార్డ్ సెట్స్ అండి. చూసారు కదా, ఫుల్ లెంత్ ఉంటాయి, కట్ వస్తుంది. వీటికి లైనింగ్ వీటికి కూడా రాదు, బట్ చాలా మందంగా ఉంటాయండి. వేసుకోవడానికి చాలా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ బాటమ్ కూడా మనకి చాలా ఫ్రీగా వస్తుంది, వేసుకోవచ్చు. ఇందులో మనకి M to XXL sizes ఉంటాయండి. ఇవి వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ కి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది కూడా కొంచెం షార్ట్ వస్తుందండి, పార్టీ లుక్ గా ఇచ్చారు, షార్ట్ వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి మోతీస్ తో ఇచ్చారనమాట వర్క్. ఇది వచ్చేసి ఇంగ్లీష్ బ్లూ అంటారండి, మేము అప్పట్లో ఇంగ్లీష్ బ్లూ అనేవాళ్ళము. దీనికి కింద కూడా మంచి వర్క్ ఇచ్చారు. అండ్ దీనికి కూడా మనకి బాటమ్ సింపుల్ గా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి కొంచెము ఇది లెనిన్ లో వస్తుందండి. లెనిన్ కోటా మిక్స్ అయితే ఎంత సాఫ్ట్ గా ఉంటుందో అంత సాఫ్ట్ గా ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి, ఫుల్ లెంత్. ఇది వచ్చేసి మనకి ఇలా బాటమ్ ఇలా ఇచ్చారు ఫ్రీగా. ఇందులో మనకి 3XL వరకు ఆప్షన్ ఉన్నాయి. ఈ ఒక్క సెట్ మాత్రమే అండి. దీంట్లో మనకి XL to triple XL వరకు, XL, double XL, triple XL 3 sets మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి 850కి వస్తుందండి, 850 ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా 2 కావాల్సిన వాళ్ళకి నేను చెప్తా అండి, నాకు మెసేజ్. దీనికి బాటమ్ వేర్ అండి, నార్మల్ ప్యాంట్ లాగా వస్తుంది, ఫుల్ లెంత్ వస్తుందండి, చాలా పొడవుగా ఇచ్చారు. ఇందులో కూడా మనకి ఎల్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే ఉన్నాయండి. సైజెస్ ప్లీజ్ నోట్ చేసుకోండి, ఎల్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఇందులో కూడా మనకి వేరే కలర్ ఉందండి, లైట్ పింక్ కలర్ వస్తుంది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి, ఫ్రీగా వేసుకోవచ్చు అండ్ ఈజీ టు వాష్ అన్నట్లుగా ఉంటాయి. ఇది కూడా మనకి ఫుల్ లెంత్ ఉంది. ఇందులో కూడా L and XL sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ అండి, బ్లాక్ చాలా మంది ఇష్టపడతారు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు. ఆఫీస్కి వెళ్ళాలి వాళ్ళే వేసుకోవాలని నేనేం చెప్పట్లేదు, నార్మల్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఫుల్ ఎల్ ఎక్సెల్ సైజెస్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి 1248 రూపీస్ ఉన్నాయండి. దీని మీద మనకి 10% డిస్కౌంట్ వస్తుంది.